WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ గుండెపోటి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, చాలా మంది చాలా ఎక్కువ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, కానీ అనవసరంగా ఖర్చులు అయిపోతూ ఉంటాయి, ఆ డబ్బులు చేతిలో నిలబడవు. అయితే సంపాదించిన డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండా సంపద రెట్టింపు అవడానికి, అపారమైన ధన ప్రాప్తి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఏం చేయమంటారు?
నిజంగా లక్ష్మీదేవి నేను ప్రతిసారి చెప్తూనే ఉంటానన్న, అశుభ్రత చోట లక్ష్మీదేవి ఉండదు. శుభ్రత ఉండాలి. మనోశుద్ధి, దేహశుద్ధి, గృహశుద్ధి ఇవి తప్పనిసరిగా కలగాలి. వీటితో పాటే లక్ష్మీదేవి ఇంట్లో వస్తుంది. అలా అని చెప్పి ఓసిడి లాగా ఒకటికి నాలుగు సార్లు చిమ్ముతున్నారు అనుకోండి, చిమ్మిన చిమ్మడం చిమ్మడం అట్లా లక్ష్మీదేవి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఇంట్లో దేవతా స్థానంలో ప్రతినిత్యం మనం దీపారాధన చేస్తుంటాం, పూజ చేస్తుంటాం, లక్ష్మీదేవి అష్టోత్తరం చేస్తుంటాం, అనేక రకాలైనటువంటి విగ్రహాలన్నీ ఇంట్లో తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం. ముఖ్యంగా నాన్న, ఇంట్లో ఉన్న దారిద్ర్య బాధల్లో ఒక రకమైనటువంటి కారణం పూజా గదిలో కనపడుతూ ఉంటుంది. పూజా గది అంటున్నారు, దారిద్ర్యానికి ఇదేంటి అనేటువంటి ఇది వస్తే, ఒకే దేవత ఫోటోలు రెండు మూడు పెట్టుకోవద్దని చెప్తా. ఇప్పుడు లక్ష్మీదేవి ఫోటో ఉంది, ఒకటి ఉంది చాలు. మళ్ళీ ఇంకో లక్ష్మీదేవి ఫోటో, మళ్ళీ ఇంకో దేవి లక్ష్మీదేవి ఫోటో, నరసింహస్వామి రెండు మూడు ఫోటోలు, ఆంజనేయ స్వామి రెండు మూడు ఫోటోలు, గణపతి రెండు మూడు ఫోటోలు, ఇలా ఒకే దేవుడు ఫోటో ఒకటి తప్పితే రెండవది పూజా గదిలో పనికిరాదు. అలా పెడితే మనం చేస్తున్నటువంటి పూజ ఏ రకమైనటువంటి పటానికి కానీ విగ్రహానికి కానీ రాదు. ఆ ప్రభావం, శక్తి ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మంత్రాలో శక్తి ఉందనే కదా మనం నమ్ముతుంది. ఆ మంత్రం ద్వారా పూజ చేస్తున్నప్పుడు ఆ పటాలకు కానీ విగ్రహాలకు కానీ శక్తి వస్తుంటుంది కదా. ఏ పటానికి తీసుకోవాలి, ఏ పటానికి నమస్కారం చేసుకుంటే వస్తుంది మనకి మరణ కదా. అలాగే ఇంటి గుమ్మాల మీద మనం ఇంట్లో ప్రవేశిస్తూ ఉంటాం నాన్న. ప్రవేశించినప్పుడు పైన యంత్రాలు కడతారు కొంతమంది, దేవతా విగ్రహాలు పెడుతూ ఉంటారు. ఇంటి లోపల కొన్ని పెడుతూ ఉంటారు, గడప పైన ఇంటి లోపల పెడుతూ ఉంటారు, లోపల గోడకి. అలాగే మనం బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పుడు కానివ్వండి, పైన ద్వారాలు ఏవైతే ఉంటాయో వాటి మీద ఎక్కడ ఏ దేవతా ఫోటోలు పెట్టవద్దు. చాలామంది చెబుతుంటారు, వాటి కింద నడుస్తాం మనకు పుణ్యం కదా అంటారు. అవి నెగిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి. ఎందుకు? మనం వాటి కింద పొద్దున స్నానం చేసి చెయ్యక రెండూ తిరుగుతూనే ఉంటాం. ఇంట్లో ఆడవాళ్ళ ఇబ్బందులు ఉండి లేక తిరుగుతూనే ఉంటారు. అనేక రకాలైనటువంటి వ్యక్తులు నెగిటివ్ ప్లేసెస్ నుంచి నెగిటివ్ మైండ్ ఉన్నటువంటి వాళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. విగ్రహాలకి, పటాలకి, దేవతలకి ఉండేటువంటి శక్తి ఏంటంటే మన దగ్గర ఉండేటువంటి నెగిటివ్ని ఆకర్షించడం, మన దగ్గర ఉండేటువంటి దాన్ని నెగిటివ్ ఆర్ పాజిటివ్.
ఇప్పుడు మన దగ్గర నుంచి నెగిటివ్ వెళ్ళినప్పుడు మనం వెళ్ళేటప్పుడు దండం పెట్టుకుని వెళ్తే అక్కడ ఉన్నటువంటి నెగిటివ్నే మన చేతికి వస్తుంది, కానీ పాజిటివ్ రాదు కదా.
అవును.
ఇప్పుడు పైన ఉంది, మనం దాని కింద నుంచి తిరిగాం స్నానం చేయకముందు పొద్దు నుంచి వెళ్తూ వెళ్తూ స్నానం చేసి దండం పెట్టుకుని పోతాను అంటే పట్టణం నీ దగ్గర నుంచి ఉన్న నెగిటివ్ తీసుకున్నప్పుడు ఆకర్షణ శక్తితో మరలా నీకేమి ఇస్తుంది అక్కడ ఉన్నటువంటిది?
అదే నెగిటివ్
నెగిటివ్ వస్తుంది కదా. ఇలాంటివి పొరపాటున చేయొద్దని చెప్తా. అలాగే డోర్స్ మీద కూడా దేవతా విగ్రహాలు కూడా పెట్టడం కరెక్ట్ కాదు.
చాలా మంది హాల్లో ఇదంతా పెట్టేస్తూ ఉంటారు, దేవుడి ఫొటోస్ పెట్టుకోవచ్చు.
పెడుతూ ఉంటారు. హాల్లో పెట్టుకోవచ్చు, కానీ ఇట్లాంటి ఇది మన దర్వాజాలకి, డోర్స్కి, డోర్స్ కూడా అంతే. ఆడవాళ్ళు వేరే ఇబ్బందుల రోజుల్లో ఉంటారు, ముట్టుకుంటూ ఉంటారు.
అవును అవును
అసలు దేవత గది వైపే వెళ్ళకూడదు అనేటువంటిది ఇబ్బంది రోజుల్లో మనం చెప్తూ ఉంటాం. దేవతా మంత్రాలు వినొద్దని చెప్తూ ఉంటాం. అలాంటి రోజుల్లో అవి ముట్టుకున్నప్పుడు డోర్ వేయాల్సిన పరిస్థితి వచ్చింది, ముట్టుకుంటారా లేదా?
ఖచ్చితంగా.
ముట్టుకున్నప్పుడు వాటికి నెగిటివ్ వస్తుందా రాదా? మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు డోర్ వేసేసి దేవుడా దండం పెడతాను నీకు మంచి ఇవ్వు నాకు మంచి ఇవ్వు అంటే ఎట్లా ఇస్తాడు? అక్కడ ఉండే నెగిటివ్ వస్తుంది కదా మనకి. కాబట్టి అలాంటివి ఉండకపోవడం అనేటువంటిది కూడా మంచిదిగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి సకల కష్టాలు నష్టాలు మొత్తం పోయి లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది? దేవుడు గదిలో మంగళవారం రోజున ఏకాక్షరి కొబ్బరికాయన ఒకటి దొరుకుతుంది నాన్న. విన్నారు ఎప్పుడైనా మీరు? ఒకటే కన్ను ఉంటుంది కొబ్బరికాయకి, చిన్నగా ఉంటాయి, పెద్దగా ఉండవు. అవి కూడా ఇంత ఇంతలా ఉండవు, చిన్న చిన్న కొబ్బరికాయలు ఉంటాయి. మనం బయట షాప్స్లో చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో అధికమైనవి కానీ అవి కూడా ఒక పంటలాగా తయారు చేసి అమ్ముతున్నారు. కానీ మనకి ఏకాక్షరి అనేటువంటిది కొంచెం బరువు ఉంటుంది, అలానే ఒకటే కన్ను ఉంటుంది, దానికి కూడా పీచు ఉంటుంది, ఇంతే ఉంటుంది కొబ్బరికాయ, పెద్ద సైజు ఉండదు. ఏకాక్షరి కొబ్బరికాయ తీసుకొచ్చి దాన్ని కడగొద్దు. మళ్ళీ కొబ్బరికాయని పవిత్రం చేసేంత పవిత్రత మన దగ్గర లేదని నా ప్రగాఢ విశ్వాసం. కొబ్బరికాయ పవిత్రమైంది, దాన్ని మళ్ళీ పవిత్రం చేసి కొంతమంది కడుగుతుంటారు. మొన్న హనుమ జయంతి, మన హనుమతి విజయోత్సవం రోజున ఆంజనేయ స్వామిలోకి అరటి పండ్లు ఇవేవో తీసుకొచ్చాడు, మొత్తం కడుక్కొని తీసుకొచ్చాడు. ప్రకృతి సిద్ధంగా భగవంతుడు ఇచ్చినటువంటివి వాటిని పవిత్రం చేసేంత పవిత్రత మన దగ్గర లేదు కదా.
అవును.
అలాగే ఈ ఏకాక్షరి కొబ్బరికాయని చక్కగా తీసుకొచ్చి గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టాడు. అలాగే దీని చుట్టూ లవంగాలు పోయండి. చిన్న ప్లేట్లో పెడతాం, కొబ్బరికాయ ఉండేది ఎంత, అవునా? చుట్టూ లవంగాలు పోయండి. ఆ ఏకాక్షరి కొబ్బరికాయే అమ్మవారుగా పూజించి లక్ష్మీదేవి అష్టోత్తరం పూజ చేసుకోండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ ఉదయం పూట పూజ చేయండి, లేదా ప్రదోషకాలంలో సాయంకాల సమయంలో పూజ చేయండి. ఇంట్లో అప్పుల బాధలు ఉండవు, రుణ బాధలు తీరిపోతాయి, శత్రు బాధలు తీరిపోతాయి, అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. అట్లాగే ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ అనారోగ్యం ఏదైనా ఉన్నా కూడా అది కూడా పోయి ఆరోగ్యవంతులుగా అవుతూ ఉంటారు. అనుకున్న పనులు సకాలంలో సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తవుతాయి. ప్రతిరోజు ఏకాక్షరి కొబ్బరికాయకి పూజ చేసినటువంటి వాళ్ళకి.
నిజంగా మాట చెప్పంటే ఏకాక్షరి, ఒకటే కన్ను, ఇక రెండో ఇది లేదు, నీకున్నది ఒకటే, అపజయం అనేటువంటిది లేదు, జయం మాత్రమే ఉంటుంది దాంట్లో. దాంట్లో అలక్ష్మి లేదు, అపజయం లేదు, అన్నీ కూడాను ఏదైతే మంగళప్రదమైనటువంటి ఉంటాయో అవి మాత్రమే మన ఇంట్లో ఉండడం అనేది తథ్యం, దాంట్లో అనుమానం లేదు. ఏకాక్షరి కొబ్బరికాయలు ట్రై చేయండి, కొంచెం దొరుకుతాయి, దొరుకుతుంటాయి, కొంచెం వెయిట్ ఉంటాయి.
పూజా స్టోర్లో దొరుకుతు వచ్చేమో
ఇంత కొబ్బరికాయ మహా అయితే ఒక ఆరు గ్రాములు పది గ్రాముల లోపల మాత్రమే ఉంటుంది, అంతమించి వెయిట్ ఉండదు అది. దాన్ని కూడా పీచు ఉంటుంది. మనం బయట దొరుకుతున్నప్పుడు చూస్తున్నప్పుడు ఏమనుకుంటామంటే ఆ ఏముంది ఇవేమి ఇవేముంది అనుకుంటాం, కానీ దీనివల్ల కూడా తప్పనిసరిగా చాలా మంచి యోగం కలుగుతుంది నాన్న. ఇలాగే ఇంకొక పరిహారం కూడా ఉంది నాన్న, హతాజోడి అంటారు, విన్నారు ఎప్పుడైనా? హతాజోడి, హత్ అంటే చేతులు, జోడి అంటే రెండు కలిపి ఉంటాయి. వాటిని తీసుకొచ్చి మంగళవారం రోజున సింధూరం పూసి ఆంజనేయ స్వామి పట్టం ముందు పెట్టి దానికి ఒక నల్ల దారం కానీ ఎర్రటి దారం కానీ కట్టి మన గుమ్మానికి ఎవరైతే కడతారో ఆ ఇంట్లోకి చెడు రావటానికి కూడా వణికిపోతుంటుంది. ఇంట్లోకి చెడు రాదు, అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతూ ఉంటాయి తప్పనిసరిగా. ఇప్పుడు మనం ఒక చేత్తో చేసే పనికి రెండు చేతులతో చేసే పనికి చాలా తేడా ఉంటుంది కదా.
ఖచ్చితంగా
ఈ రెండు చేతులతో చేస్తే ఎలాంటి దీన్నైనా లేపుతూ ఉంటాం, బలం బలంగా సపోర్ట్ ఉంటుంది.
సపోర్ట్
అలాగే ఒక్క ఒక్కళ్ళు మాత్రం ఇంట్లో సంపాదించేటువంటి వ్యక్తులు ఉంటారు చూడండి, మగవాడు ఒకటే సంపాదిస్తుంటాడు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక ఇంట్లోనే ఫ్యామిలీ అంటే హౌస్ వైఫ్ అని చెప్తుంటారు, ఇలా పిల్లలు ఏదో ఇంకేం పనులు చేయకుండా ఖాళీగా కూర్చుంటారు, ఉద్యోగాలు లేకుండా చదువుకొని కూడా.
అవును.
అట్లాంటి వాళ్ళకు కూడా ఉద్యోగ ప్రయత్నం చేసిన వెంటనే ఫలిస్తుంది తప్పనిసరిగా. అంతేకాకుండా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్తారు తప్పనిసరిగా. ప్రమోషన్స్ ఇట్లాంటివి రానటువంటి వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. దాంతో పాటుగా లవంగాలు ఇందాక పూజ చేయమని చెప్పాం కదా లక్ష్మీదేవికి, లవంగాలు పూజ చేయడమే కాకుండా మనం ఏదైనా కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు లవంగాలు ఇలాచి నోట్లో వేసుకొని స్వామివారి ఆంజనేయ స్వామివారి స్మరణ చేసుకొని వెళ్ళి, ఇప్పుడు ఒక చోటకు వెళ్తున్నాను నాన్న, ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, వెళ్ళేటప్పుడు అమ్మవారిని ఆంజనేయ స్వామివారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఒక లవంగం ఇలాచి నోట్లో వేసుకొని నిదానంగా పంటి కింద నములుతూ ఎక్కడైతే కార్యక్రమానికి ఎక్కడైతే మనం పని కోసం వెళ్తున్నామో ఆ ఇంటి ముందు ఉమ్మేసి లోపలికి వెళ్ళండి. ఆటోమేటిక్గా లోపల ఉన్న వ్యక్తి ఎంత నెగిటివ్ పర్సన్ అయినా మీకు పాజిటివ్గా మారేస్తుంది ఆటోమేటిక్గా. అంటే ఆకర్షణని ఆ ఇంటి బయట నుంచి మనం లోపలికి తీసుకుని వెళ్తున్నాం తప్పనిసరిగా. మనం మాట్లాడినప్పుడు మన మాట కూడా ఎదుటి వాళ్ళ మైండ్లోకి వాళ్ళకి నిజం అంటే ఇది సైంటిఫిక్ రీజన్ కూడా నాన్న. సుగంధ ద్రవ్యాలు నోట్లో వేసుకొని మాట్లాడే వాళ్ళ మాట మనం వింటూనే ఉంటాం, గమనించండి.
ఇలాచి లవంగాలు ఇట్లాంటివి వేసుకొని సుగంధ ద్రవ్యాలు నవిలే వాళ్ళు మాట్లాడుతుంటారు కదా, మాట్లాడేటప్పుడు వింటూనే ఉంటాం ఎంతసేపు అయినా సరే. ఎందుకంటే అక్కడి నుంచి సువాసన భరితం వస్తుంది. ఇది ఎక్కడికి పోతుంది? ముక్కు దగ్గర నుంచి డైరెక్ట్ మైండ్లోకి పోతుంది. మైండ్ ఏమవుతుంది? నెగిటివ్ ఉన్నది కూడా నీ పట్ల పాజిటివ్గా మారుస్తూ ఉంటుంది.
పాజిటివ్గా మారుస్తుంది.
ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఇది. ఒక మాట చెప్పానంటే ఇలాంటివి అంటే మూడు పరిహారాలు మనం ఇప్పుడు చెప్పుకొచ్చింది.
చెప్పారు. అవును.
హతాజోడి ఇంట్లో లవంగాలతో ఏకాక్షరి కొబ్బరికాయకి పూజ చేయటం, అలాగే ఇలాచి లవంగం నోట్లో పెట్టుకొని ఏదైనా పని కోసం అనుకొని వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి వారికి అమ్మవారికి నమస్కారం చేసుకొని నోట్లో వేసుకొని వెళ్ళండి. ఆ ఇంటి బయట లేదా ఆఫీస్ బయట అది ఉమ్మేసి వెళ్ళిపోండి లోపలికి. హండ్రెడ్ పర్సెంట్ కార్యజయం జరగవలసింది, దాంట్లో అనుమానమే లేదు.
సూపర్ పరిహారం గురుగారు, అందరూ ఫాలో అవుతారు.
చాలా ఈజీ, ఖర్చు లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు కదా.
చాలా ఈజీ, చాలా ఈజీ, అస్సలు లేదు, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు.
అనుసరి
సూపర్ రెమెడీ గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.